Hi everyone, welcome to our channel. So ఈరోజు భోగి అనమాట. ఫస్ట్లీ అందరికీ హ్యాపీ భోగి. ఇప్పుడైతే మార్నింగ్ 4:30 అవుతుంది. సో మా ఇంట్లో వాళ్ళైతే మమ్మల్ని నిద్ర లేపి వాళ్ళైతే పడుకున్నారు. చుట్టుపక్కల అందరూ కూడా మేము లేచేసరికి భోగి మంటలు కూడా వేశారనమాట. భోగి మంట తర్వాత అంతా క్లీన్ చేసి ముగ్గు అయితే వేస్తున్నా. ముగ్గు వేసేటప్పుడు అర్థమైంది ముగ్గు రాని వాళ్ళు వేస్తే ఎంత టైం పడుతుందని. 5:30కి స్టార్ట్ చేస్తే ఎండ్ చేస్తే 7:30 అయింది. ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇదనమాట. సో ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయ్యి వచ్చాను. సో పూజ చేయాలి. పూజ చేయడానికి పూజ రూమ్లోకి అయితే వచ్చాను. సో మొత్తం క్లీన్ చేస్తున్నా. ఇప్పుడేదో భక్తి బాగా ఎక్కువైంది కానీ అంతకుముందు మనమైతే ఇది కాదనమాట, అస్సలు కాదు. సో కష్టం వచ్చినప్పుడే కదా మనుషులైన దేవుడని బాగా గుర్తుకొస్తారు. సో కాలేజ్ డేస్లో ఉన్నప్పుడైతే నా సిచ్యువేషన్ ఎలా ఉండేది అంటే, లైక్ లేట్గా నిద్ర లేచి 10 o'clockకి అప్పుడే బ్రష్ చేసేసి టీవీ ముందు కూర్చొని టిఫిన్ చేస్తూ అట్లా ఉండేదాన్ని. ఫ్రెష్ అవ్వటం, కొత్త బట్టలు వేసుకోవడం ఇలాంటి అలవాట్లు అయితే అస్సలు ఉండేవి కాదు. అసలు దేవుడు ఏంటి, లేకపోతే ఇలా పూజలు, గాడ్స్ గురించి కూడా పెద్ద అంత అవగాహన లేదు ఆ టైంలో కూడా. సో ఎప్పుడైతే మనం చదువు అయిపోయి జాబ్ కోసం సెర్చింగ్లో ఉన్నానో అప్పుడే దేవుడు కనిపించాడు. అప్పుడే భక్తి కూడా బాగా ఎక్కువైంది. డైలీ టెంపుల్స్కి వెళ్తూ అలా అలవాటు అయిపోయింది అనమాట. ఎప్పుడు గుడికి డైలీ వెళ్ళమన్నా వెళ్తాను, బాగా ఇంట్రెస్ట్. ఇప్పుడైతే కొబ్బరికాయ కొడదాం. సో ఫైనల్గా నాకు కొబ్బరికాయలో పువ్వు అయితే వచ్చింది. లైఫ్లో ఫస్ట్ టైం కొబ్బరికాయలో పువ్వు అయితే వచ్చింది. కానీ ఒక బ్యాడ్ థింగ్ ఏంటంటే దేవుడిని నేను ఏం అడగలేదనమాట. జస్ట్ పూజ అయితే చేశాను హ్యాపీగా, అంతే, వితౌట్ ఎక్స్పెక్టేషన్స్తో, అంతకుమించి ఏం లేదు. సో నా పూజ అయితే అయిపోయింది.
అందరికీ భోగి శుభాకాంక్షలు. మీ చేసేసాను ఫైనల్గా. చాలా హడావుడిగా అనమాట, చాలా లేట్ అయి ఉండే ఇంట్లో పనులు అన్నీ కంప్లీట్ అయ్యేసరికి కూడా. సో అప్పటికే అరుస్తూ ఉన్నారని చెప్పేసి ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేశాను. నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళేసి నా ఫ్రెండ్ని మీట్ అవ్వడానికి వెళ్ళాలి. ఇంకా ఊర్లో చాలా పార్టిసిపేషన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ చూడటానికి వెళ్తాం అనమాట. సో ఈ వీడియో అయితే ఇన్ వరకు చూడండి.
అయితే నా ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతా. నా హెయిర్తో పెద్ద ఇష్యూ అయిపోయింది. 2 టైమ్స్ కెరోటిన్ చేయించా, చాలాసార్లు హెయిర్ కట్ కూడా చేయించా. స్టిల్ నా హెయిర్ అనేది కర్ల్ అయితే అవుతుంది. అసలు ఇష్టం ఉండదు కర్లీ హెయిర్ అంటే. చాలామంది కర్లీ హెయిర్ అంటే ఇష్టం, బట్ నాకైతే అస్సలు ఇష్టం ఉండదు. సో ఈసారి ఎందుకు హెయిర్ కట్ చేయించకుండా అలానే ఉంచాను. మళ్ళీ ఎప్పుడు ఇంట్రెస్ట్ వస్తే అప్పుడు కట్ చేయిద్దాంలే అని చెప్పేసి ప్రజెంట్ దాన్ని అలా వదిలేసాను అనమాట. ఇప్పుడైతే గోల్డ్ ఇయర్ రింగ్స్ అయితే తీస్తున్నా. ఎప్పుడు ఆ గోల్డ్ పెట్టుకొని కొంచెం బోరింగ్గా అనిపిస్తుంది అనమాట. ఇరున్న సిల్వర్ సీజెడ్ ఇయర్ రింగ్స్ అయితే పేరప్ చేస్తున్నా ఈ డ్రెస్కి. సో ఇవి నేను బేగం బజార్లో 800కి తీసుకున్నా. ఎక్కువ పెట్టాను తక్కువ పెట్టాను తెలియదు కానీ నచ్చినాయి కదా అని చెప్పి తీసుకున్నా. ఫైనల్గా ఒక పింక్ కలర్ బిందీ అనమాట, నా చున్నీకి మ్యాచ్ అవుతుందని పెట్టాను. నెక్స్ట్ లిప్ బామ్ అనమాట. సో విలేజ్లో ఉన్నాం కాబట్టి లిప్స్టిక్ అవి యూజ్ చేస్తే మూతి పగల కొడతారు. సో that lip బామ్తో అడ్జస్ట్ అయిపోవాలి. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్, ఇవి నా ఫ్రెండ్వి అనమాట, దాని దగ్గర దొబ్బేశాను. అండ్ కుంకుమ పెట్టుకున్నా కాస్త ఫైనల్గా. అండ్ చున్నీ ఏదో ఒక పెద్ద టాస్క్ నాకు ఎలా వేసుకోవాలని చెప్పేసి. సో అంతా బాగానే ఉంది కానీ ఏదో ఒకటి తక్కువైంది అనిపించింది. ఇంకా పూలు, సో ఫైనల్గా పూలు కూడా పెట్టేసుకున్నాను. సో పూలు పెట్టేసుకున్న తర్వాత మన సోల్ అయితే సాటిస్ఫై అవ్వదు కదా, 4 ఫోటోలను దిగకపోతే. అసలే ఫేస్లో చేంజెస్ అయితే అవుతూ ఉంటాయి ఇయర్లీ ఇయర్లీ. సో that 4 ఫోటోలు అయితే దిగాను. మళ్ళీ ఎప్పుడు రెడీ అవుతాను ఎలా అని చెప్పేసి ఫైనల్గా నా ఫ్రెండ్ దగ్గరికి అయితే వచ్చాను. మేడం గారు రాగానే ఇంట్లో అయితే లేదు, ఎక్కడి నుంచో వస్తున్నారు. మరి బట్టలు కొన్నదో అమ్మటానికి తెచ్చిందో తెలియదు. సో అక్కడైతే పెత్తనాలు పెట్టుకుంటూ వస్తుందన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, చీరలు ఉన్నాం ఫ్రెండ్స్.
హైదరాబాద్లో నువ్వు షాపింగ్ వస్తే ఇక్కడ కూడా షాపింగ్ అన్నానే.
లేదు ఫ్రెండ్స్, ఇది హైదరాబాద్ నుంచే మా అమ్మకి చీర తెచ్చాను ఫ్రెండ్స్.
మీ అమ్మ తెచ్చావు నువ్వు? ఆహా, నీ సెలక్షన్ అయితే కాదే, నీదేనా?
నాదే, ప్రామిస్ నాదే.
ఓకే, ఇంకెవరికేం తెచ్చావు? నాకేం తెచ్చావు? సరే అందరికి తెచ్చావు, కానీ ఫ్రెండ్కి ఏం తెచ్చావు?
మూసుకున్న గాజులు నాకు.
పరది మాకే యూట్యూబ్ ఏది ఫ్రెండ్స్? ఇవి నావే ఫ్రెండ్స్, తనకి ఇచ్చాను, బట్ చూడు నావే అంటుంది.
ఫ్రెండ్స్ అన్ని అబద్ధాలు.
అన్ని అబద్ధాలు ఏందిరా, మీ అమ్మాయి కాదురా గాజులు.
ఫ్రెండ్స్ నా గాజులు జ్యువెలరీ ఏది చైన్ కూడా పెట్టినావా?
ఏ చైన్ ఇది నాది, ఈ గాజులు నాయే ఫ్రెండ్స్, తనే తీసుకుంది, మళ్ళీ నాయని చెప్తుంది ఫ్రెండ్స్.
నా తీసుకొని దొబ్బించుకొని కలర్ అయిపోయాక ఇస్తుంది. అంతెందుకు, నేను ఎప్పుడు రమ్మని చెప్పాను, నువ్వు ఎప్పుడు వస్తున్నావు?
ఎప్పుడు రమ్మన్నా నువ్వు? 9 కల్లా అన్నా, 9 కల్లా బ్రష్ చేస్తున్నా.
నువ్వేం చెప్పా? షాప్ దగ్గర ఉండు, టిఫిన్ తీసుకొని రెడీగా ఉండు, నేను వస్తా 5 నిమిషాల్లో అన్నా.
ఏది టిఫిన్ ఏది ఇంతకీ?
ఆడుండే పో, ఇడ్లీ ఎక్కువైంది ఎలాగో పడేయాలి, పడేసినామా?
చూరా ఫ్రెండ్, ఇది ఫ్రెండ్స్, ఫ్రెండ్ అంటే ఇలా ఉండాలి ఫ్రెండ్, ఇలాంటి ఫ్రెండ్.
ఇడ్లీ అమ్మ ఆ పిల్ల రాదేమో ఇంక వేస్ట్ అయిపోతే ఇంక మా అమ్మ పడేసింది.
అయితే చినిగిపోయింది, కార్ తగిలేసి పండగ పూట డ్రెస్సెస్ చింపుకున్నాం, మళ్ళీ దీన్ని కుట్టియాలి. This is a mini blog. Thanks for watching.